ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక కొత్త ట్విస్టు మరి రాబోతుంది. అదేంటంటే జగన్మోహన్ రెడ్డి ఒక బ్రహ్మాండమైన స్కెచ్ చేస్తున్నాడని తెలుస్తుంది. అదేంటంటే ఆయన సింగిల్గా పోటీ చేసినటువంటి వ్యక్తి, సింహం సింగిల్గానే ఉంటుందని వైసీపీ కార్యకర్తలు, నాయకులు ఊదరగొట్టినటువంటి సందర్భం ఎలక్షన్లో. అయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వాన్ని ఎదుర్కొని వచ్చేసారి మరి గెలుపు సాధించాలంటే మరి ఒంటరిగా సాధ్యం కాదనుకున్నారో ఏమో తెలియదు, కానీ ఇప్పుడు ఆయన కొత్త పొత్తులకు సంబంధించి అడుగులేస్తున్నట్టు తెలుస్తుంది. అది ఎవరితో అంటే రెండు ఉభయ కమ్యూనిస్టులతో, సిపిఎం సిపిఐతో చర్చలు జరుపుతున్నట్టు తెలుస్తుంది. అంటే ఒంటరిగా ఇంకా గెలవలేను అనే డిసైడ్ అయినట్టుగా మనకు అర్థమవుతుంది. మరి కూటమి ప్రభుత్వాన్ని ఎదుర్కోవాలంటే ఇప్పటి నుంచే పొత్తులు మరి కొనసాగించడం తప్పదనిపించిందో ఏమో. ఇక్కడే వీళ్లతోనే కాదు, కాంగ్రెస్ లీడర్ అయినటువంటి కర్ణాటక మంత్రి డీకే శివకుమార్తో ఆయన చర్చలు జరిపినట్టు తెలుస్తుంది. ప్రతిసారి బెంగళూరుకి వెళ్ళి డీకే శివకుమార్ని కలుస్తూ ఉన్నారు. ఎందుకా ఎందుకని మరి ఆంధ్రప్రదేశ్ ప్రజలు మరి అప్పుడప్పుడు చర్చలు చేసుకుంటున్నారు, గుసగుసలాడుతున్నారు. ఎందుకంటే ఇప్పుడు అది బయటపడింది. ఆయన ఈ మూడు పార్టీలతో పొత్తు పెట్టుకుని మరి నెక్స్ట్ ఎన్నికల్లో మరి చంద్రబాబు, janasena మరియు టీడీపీ, bjp మరి ఈ కూటమిని ఎదుర్కోవాలంటే ఖచ్చితంగా పొత్తులు కుదుర్చుకోవాలని డిసైడ్ అయినట్టుగా అనిపిస్తుంది. మరి ఈ స్కెచ్ ఎంతవరకు వస్తుందో తెలియదు. వైసీపీ వాళ్ళు మాత్రం ఎదుర్కొంటాం, jagan ప్రభుత్వం వస్తుంది అని చెప్పి అంటున్నారు. కానీ ఇక్కడ విశ్లేషకులు మాత్రం మరి వీళ్ళని ఇప్పట్లో ఎదుర్కోవడం, చంద్రబాబు, టీడీపీ, bjp, జనసేనను, మోడీ చరిష్మాను ఎదుర్కోవడం ఈసారి అయితే కష్టమే, మళ్ళీ కూడా babu ప్రభుత్వం వస్తుందని చెప్పేసి కూడా కొంతమంది విశ్లేషకులు అంటున్నారు. వైసీపీ నాయకులు కానీ దానికి సంబంధించినటువంటి మరి అభిమానులు కానీ మరి చెప్తున్నటువంటి విషయం ఏంటంటే కాంగ్రెస్ కమ్యూనిస్ట్తో కలిస్తే jagan మళ్ళీ సీఎం అవుతాడని చెప్పి చెప్తున్నారు.